చేవెళ్ల బస్సు ప్రమాద మృతులందరికీ ఒకే చోట పోస్టుమార్టం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉస్మానియా ఆసుపత్రికి మృతదేహాలను తరలిస్తున్నారు. తాజా సమాచారం మా ప్రతినిధి రంగారావు నుండి తెలుసుకుందాం. రంగారావు, చెప్పండి, మృతదేహాలను ఉస్మానియాకు తరలింపునకు సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
ప్రమాదానికి సంబంధించి మొత్తం మృతుల సంఖ్య 21కి చేరింది. మరో 15 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని వివిధ ఆసుపత్రికి తరలిస్తున్నారు. ముఖ్యంగా చేవెళ్ల సమీపంలో ఉన్నటువంటి మహేందర్ రెడ్డి జనరల్ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా మృతుల సంఖ్య 21కి చేరింది. వీరిలో ఇప్పటి వరకు డ్రైవర్ దస్తగిరితో పాటు మరొక 8 మందిని గుర్తించారు. కల్పన వైఫ్ ఆఫ్ రాజిరెడ్డి, బోరబండ తాండూరుకు సంబంధించింది. బచ్చన్ నాగమణి వైఫ్ ఆఫ్ దత్తాత్రేయ రెడ్డి, ఈమె కూడా బోరబండ ప్రాంతం, సర్వేరెడ్డిపల్లి, ఈమెది భానూరు మండలం. అదేవిధంగా తాలిబామ్ వైఫ్ ఆఫ్ శంకర్, వీరిది దన్నారం తండా వికారాబాదు. అదేవిధంగా మల్లగండ్ల హనుమతు సన్ ఆఫ్ లక్ష్మప్ప, ఇతనిది దౌలతాబాద్ మండలంగా గుర్తించారు. అదేవిధంగా గుర్రాల అబిత వైఫ్ ఆఫ్ శ్రీనివాస్ రెడ్డి, గుర్రాల అబిత వైఫ్ ఆఫ్ శ్రీనివాస్ రెడ్డి ఏమది మొకిళ్ళ. అదేవిధంగా గుణమ్మ, మరొకళ్ళ పేరు గొలుసు గుణమ్మ. అదేవిధంగా షేక్ ఖలీద్ హుస్సేన్, అదేవిధంగా తబ్సుమ్ జహీర్లు, అంటే మొత్తం 9 మందిని ఇప్పటికీ గుర్తించడం జరిగింది. వీరంతా కూడా తాండూరు వికారాబాద్కు చెందిన వారే. అయితే ఈ బస్సులో దాదాపు 30 మంది వరకు ఉదయం 6 గంటల ప్రాంతంలో బస్సు బయలుదేరింది. బయలుదేరినప్పుడు మొత్తం తాండూరుకు సంబంధించి 30 మంది ప్రయాణికులతో బస్సు బయలుదేరింది. వీరిలో ఎక్కువ మంది ఉద్యోగులు, అదేవిధంగా స్కూలు కాలేజీలకు సంబంధించిన పిల్లలు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఘటనా స్థలంలో గాయపడ్డ వారందరినీ కూడా స్థానిక ఆసుపత్రికి తరలిస్తున్నారు. అదేవిధంగా చేవెళ్ల మృతులందరికీ ఒకే చోట పోస్ట్ మార్టం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ఉస్మానియా ఆసుపత్రిలో ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఉస్మానియా గాంధీ ఆసుపత్రికి సంబంధించినటువంటి ఫోరెన్సిక్ వైద్యుల బృందం అంతా కూడా ఉస్మానియా ఆసుపత్రి వద్ద ఏర్పాట్లు చేస్తున్నారు. క్షతగాత్రులను కూడా గాంధీలో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. అక్కడికి తరలించి వారందరికీ అవసరమైన చికిత్సను, మెరుగైన వైద్య చికిత్సను అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సీఎం ఈ మేరకు అధికారులకు స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఘటనా స్థలికి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే యాదయ్య కూడా ఘటనా స్థలికి చేరుకున్నారు. ఆసుపత్రికి వద్దకు వెళ్లి బాధితులను పరామర్శించి క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి క్షతగాత్రులను ప్రైవేట్ ఆసుపత్రులు తరలించే ఏర్పాట్లు ఆయన పర్యవేక్షిస్తున్నారు. ఇకపోతే స్థానిక ఎమ్మెల్యే కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా ఘటనా స్థలిని పరిశీలించారు. ఘటన గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అయితే స్థానికులు కొంత ఆగ్రహంగా ఉన్నారు. ఘటనా స్థలంలో ఈ రహదారి ఇరుగ్గా ఉంది, ఎప్పటి నుంచో రహదారిని అభివృద్ధి చేయాలని కోరుతున్నప్పటికీ పట్టించుకోవటం లేదని స్థానిక ఎమ్మెల్యే యాదవ్పై కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా ఘటనకు సంబంధించి చాలా భయంకరమైన పరిస్థితి కనబడుతుంది. ఘటనా స్థలంలో బస్సు సగం వరకు లారీ దూసుకెళ్లింది. దూసుకెళ్లడం పాటు ఒక పక్కకు ఒరిగి దాంట్లో కంకర లోడుతో వెళ్తున్నట్టు లారీ, ఈ లారీ కంకర మొత్తం కూడా బస్సులోని ప్రయాణికులపై పడటంతో ప్రమాద తీవ్రత పెరిగిందని మనం చెప్పవచ్చు. లారీని తొలగించేందుకు 2-3 జేసీబీలు వినియోగించారు. జేసీబీలు వినియోగిస్తున్నప్పటికీ లారీ బస్సును వేరు చేసే ప్రక్రియ కొంత ఆలస్యంగా జరిగింది. ఎందుకంటే ఉదయాన్నే ఆ మార్గం ఇరుకురుగ్గా ఉంది. ప్రమాదం జరిగిందన్న సమాచారం తెలిసిన వెంటనే చుట్టుపక్కల ఉన్న వారు అంతా కూడా ఘటనా స్థలికి చేరుకోవటం, వాహనాల్లో రావటం, ట్రాఫిక్ జామ్ కావడంతో కొంత సహాయ కార్యక్రమాలు మొదట కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. అటు తర్వాత అధికారులంతా చేరుకుని ట్రాఫిక్ ను క్లియర్ చేసి సహాయ కార్యక్రమాలను ఉధృతం చేశారు. వీరందరినీ కూడా స్థానిక ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా బస్సు తాండూరుకు సంబంధించిన బస్సుగా గుర్తించారు. తాండూరు డిపో బస్సు ఇది. తాండూరు నుంచి హైదరాబాద్ కు ప్రతిరోజు ఫస్ట్ బస్సుగా ఇది బయలుదేరుతూ ఉంటుంది. ఈ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులతో పాటుగా ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. బస్సు నెంబర్ వచ్చేసి TS 34 TA 656354. ఈ బస్సులో పూర్తి వివరాలను ఉన్నారు. కండక్టర్ రాధా మాత్రం చెప్తున్నారు. ఆమె చెప్పిన దాని ప్రకారం బస్సులో మొత్తం ప్రమాదం జరిగే సమయానికి 72 మంది ఉన్నట్లుగా కండక్టర్ రాధా చెప్పారు. అయితే బస్సు అప్పటి వరకు బాగానే వచ్చింది. మన్నెగూడ బస్ స్టాప్ వద్ద కొంతమంది ప్రయాణికులు దిగారు, మరి కొంతమంది ఎక్కారు. ఎక్కిన తర్వాత బస్సు వస్తుంది, డ్రైవర్ మరీ స్పీడ్ లో కూడా లేరు. కానీ ఒక్కసారిగా లారీ వచ్చి ఢీకొంటూ ప్రమాదం జరిగినట్లుగా కండక్టర్ రాధా మనకు చెప్పడం జరిగింది.
అయితే రంగారావు గారు చెప్పండి, క్షతగాత్రులు ఎంతమంది చికిత్స పొందుతున్నారు, వారి పరిస్థితి ఎలా ఉంది?
క్షతగాత్రులు ఇప్పటి వరకు పూర్తి స్థాయి సంఖ్య తెలియదు. అయితే బస్సులో 72 మంది ఉన్నారు. అందులో దాదాపు 21 మంది చనిపోయినట్లుగా మనకి ఇప్పటి వరకు అధికారికంగా తెలుస్తుంది. మిగతా 20 మంది వరకు గాయపడ్డట్టుగా తెలుస్తుంది. వారిలో కూడా మరొక 10 మంది పరిస్థితి విషమంగానే ఉన్నట్లుగా మనకి సమాచారం ఉంది. వీరందరినీ కూడా స్థానిక మహేందర్ రెడ్డి ఆసుపత్రికి తరలించారు. అక్కడే చికిత్స చేస్తున్నారు. అక్కడి నుంచి హైదరాబాద్ తరలించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
ధన్యవాదాలు రంగారావు.